క్రికెట్ను కెరీర్గా మలుచుకున్న వాళ్ళు ఒక్కసారి జాతీయ జట్టులో చోటు సంపాదిస్తే ఇక వాళ్లకు తిరుగులేదని, ఆర్థికంగా వాళ్ళ కష్టాలన్నీ పోయి మంచి లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తారని అంతా అనుకుంటూ ఉంటారు. కానీ అందరి జీవితాలు అలా మారిపోవు. ఆస్ట్రేలియా లాంటి ఒక ఛాంపియన్ టీం తరఫున ఎన్నో మ్యాచ్లాడి అద్భుతమైన ప్లేయర్గా గుర్తింపు తెచ్చుకున్న తర్వాత కూడా జీవనోపాధి కోసం నెల జీతానికి పనిచేయాల్సిన పరిస్థితులు కూడా రావచ్చు. అలాంటి దీన పరిస్థితిని ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ nathan bracken అనుభవిస్తున్నాడు. ఆస్ట్రేలియా తరఫున రెండు వేల ఒకటిలో అంతర్జాతీయ క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చి నూట పదహారు వన్డేలు, ఐదు టెస్టులు, పంతొమ్మిది టీ ట్వంటీ మ్యాచ్లు ఆడిన nathan bracken ఇప్పుడు చిన్న బ్యాంకులో అకౌంటెంట్గా పనిచేస్తున్నాడనే వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అదేంటి, ఓ మాజీ క్రికెటర్ అంత మంచి కెరీర్ ఉన్న తర్వాత కూడా ఎందుకు ఇలా పరిస్థితి మారిపోయిందంటూ క్రికెట్ అభిమానులు అయ్యో పాపం అంటున్నారు. bracken రెండు వేల తొమ్మిదిలో తన చివరి అంతర్జాతీయ మ్యాచ్ ఆడాడు. మోకాలి గాయంతో టీంలో స్థానం కోల్పోయిన bracken ఆ తర్వాత రిటైర్మెంట్ ప్రకటించాడు. అయితే తనను బలవంతంగా రిటైర్ చేశారని, తన గాయానికి నష్టపరిహారం చెల్లించాలంటూ రెండు వేల పదకొండులో క్రికెట్ ఆస్ట్రేలియాపై ఆ దేశపు సుప్రీంకోర్టులో nathan కేసు కూడా వేశాడు. తన చికిత్స కోసం అలాగే మిగతా జీవితం కోసం తనకు నష్టపరిహారం ఇవ్వాలని కోరాడు. ఆ తర్వాత మెడికల్ డాక్యుమెంట్లు సమర్పించాలని క్రికెట్ ఆస్ట్రేలియా కోరింది. కొంత సొమ్మును మాత్రమే చెల్లించినట్లు సమాచారం. గాయం నుంచి కోలుకున్న తర్వాత క్రికెట్కు పూర్తిగా దూరమైన nathan bracken జీవనోపాధి కోసం అకౌంటెంట్గా మారాడు. అయితే అతనికి రెండు వేల ఎనిమిదిలో ఐపీఎల్లో ఆర్సీబీ తరఫున ఆడే అవకాశం వచ్చినా దాన్ని అతను తిరస్కరించాడు. ఇక nathan కెరియర్ విషయానికి వస్తే రెండు వేల ఒకటి జనవరి పదకొండున వెస్టిండీస్తో జరిగిన వన్డే మ్యాచ్తో అంతర్జాతీయ క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చాడు. రెండు వేల మూడులో ఇండియాతో బ్రిస్బెన్లో జరిగిన టెస్ట్ మ్యాచ్తో సాంప్రదాయ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. మొత్తంగా ఐదు టెస్టుల్లో పన్నెండు వికెట్లు, నూట పదహారు వన్డేల్లో నూట డెబ్బై నాలుగు వికెట్లు, పంతొమ్మిది టీ ట్వంటీల్లో పంతొమ్మిది వికెట్లు పడగొట్టాడు. ఎంతో మంచి కెరియర్ ఉన్నా ఇప్పుడు కేవలం ఒక అకౌంటెంట్గా మిగిలిపోయాడు. క్రికెట్ ఆస్ట్రేలియా బోర్డును కోర్టుకు లాగడంతో క్రికెట్కు సంబంధించిన ఇతర ఉద్యోగాలు అంటే కోచింగ్, కామెంటరీ లాంటి వాటికి కూడా దూరమైనట్లు సమాచారం. మరి nathan bracken జీవితం ఇలా మలుపు తిరగడంపై మీ అభిప్రాయంలో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.